మీడియా మిత్రులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థ పట్ల గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వాలని ఒక ఆలోచనతోటి భారతదేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని కులాలు, మతాలు, జాతులకు సంబంధించినటువంటి విద్యార్థులు ఒకటే చోట విద్యను అభ్యసించాలని చెప్పి, అందులో భవిష్యత్తులో ప్రపంచంతో పోటీ పడే విధంగా వారి యొక్క విద్య ఉండాలని చెప్పి ఆలోచనతోటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్స్ స్కూల్స్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 105 నియోజకవర్గాలకు ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ని నిర్మాణం చేపట్టి వాటిలో విద్యార్థుల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దాలని ఒక ఆలోచనతోటి ఈ స్కూల్స్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో మంజూరు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఇవాళ మొదటి దశలో 55 స్కూల్స్ మొదటి దఫలో ఇవ్వడం జరిగింది ఫస్ట్ ఫేజ్లో. రెండో ఫేజ్లో, సెకండ్ ఫేజ్లో ఇవాళ 20 ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని మంజూరు చేయడం జరిగింది. అందులో దేవరకొండ నియోజకవర్గానికి కూడా ఇంటిగ్రేటెడ్ స్కూలు సుమారుగా 25 ఎకరాల్లో 200 కోట్ల రూపాయలతోటి మరి నిర్మాణం చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు ఇద్దరు కూడా మరి ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ యంగ్ ఇండియా స్కూల్ని మంజూరు చేసినందుకు వారిద్దరికీ మనస్ఫూర్తిగా నా హృదయపూర్వమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మొదటి ఫేజ్లోనే మనకు రావాలి, ముఖ్యమంత్రి గారు కూడా దేవరకొండ మొదటి ఫేజ్లో ఇవ్వాలని ఆలోచన ఉన్నప్పటికీ మన దగ్గర ఉన్నటువంటి స్థల సేకరణలో కొంత మనకు సరైనటువంటి స్థలం దొరకగా, వాళ్ళు అనుకున్నంత స్థాయిలో స్థలం దొరక కొంత ఆలస్యమైంది. అయినప్పటికీ ఈ రెండో ఫేజ్లో మరి కొలమంతలపాడు దగ్గర కొండమల్లేపల్లి దేవరకొండ మార్గ మధ్యంలో 25 ఎకరాల్లో ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ని నిర్మాణం చేపట్టాలని ఇప్పటికే స్థలాన్ని సేకరించినాం. ఇవాళ కూడా మంజూరు ఇస్తూ ప్రభుత్వం జీవో కూడా విడుదల చేసింది. 20 స్కూల్స్ ఇచ్చారు. 20లో మరి దేవరకొండ రావడం మరి ఎంతో సంతోషంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో మరి అనేకమైనటువంటి వర్గాలు, బడుగు బలహీన వర్గాలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, అదేవిధంగా ఈబీసీ ఆర్థికంగా వెనుకబడినటువంటి ఓసీల పిల్లలు కావచ్చు, అందరూ కూడా ఒకటే స్కూల్లో, ఈ రెసిడెన్షియల్ స్కూల్లో చదివించాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఈ ప్రభుత్వ లక్ష్యంలో ముందు భాగంలో దేవరకొండ నియోజకవర్గానికి ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. దీన్ని త్వరత్వరగా మరి త్వరలోనే టెండరు పిలిపించి సుమారుగా ఈ రాష్ట్రంలో 4,000 కోట్ల రూపాయలతోటి ఈ రెండో దఫా ఉన్నటువంటి ఈ సెకండ్ ఫేజ్లో ఉన్నటువంటి 20 స్కూళ్లకు 4,000 కోట్ల రూపాయలు మరి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇస్తూ ఒక్కొక్క స్కూల్కి 200 చొప్పున ఇచ్చుకుంటూ ఇవాళ జియోను విడుదల చేసినారు. అందుకనే త్వరతగిన అవి టెండర్ ప్రక్రియ అంతా కూడా పూర్తి చేసుకొని దేవరకొండ ప్రాంతంలో విద్యను విద్యాపరంగా అన్నిటికంటే ముఖ్యమైనది విద్య బాగా అభివృద్ధి చెందితే ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందుగా భావిస్తున్నాం. కాబట్టి గతంలో కూడా మేము ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ రెసిడెన్షియల్ స్కూల్ కానీ, మల్లెపల్లిలో రెసిడెన్షియల్ స్కూల్ కానీ ఇవన్నీ కూడా గతంలో మంజూరు చేసినాం. దాంతో పాటుగానే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ను కూడా ఇవాళ మంజూరు చేసి మరి ప్రాంతంలో విద్యను ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతోటి మరి ముందుకెళ్తున్నాం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి త్వరతగిన ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ స్కూల్ అన్నీ మరి టెండర్ పిలిపించుకొని 200 కోట్ల రూపాయలతో ఒక యూనివర్సిటీ అంతా ఉంటుంది. బహుశా చాలా పెద్ద ఎత్తున జరిగేటువంటి అన్ని స్పెషాలిటీస్ ఉంటాయి. అందులోనే ఆ పిల్లల యొక్క రెసిడెన్స్తో పాటు సంబంధించిన స్టాఫ్ రెసిడెన్స్ కూడా అందులోనే ఉంటుంది. ఎవరైతే ఉపాధ్యాయులు ఉంటారో వాళ్ళకి సంబంధించిన రెసిడెన్స్ కూడా అందులో ఉండాలి, బయట ఉండడానికి లేదు. స్కూలు పిల్లలు ఉండడానికి అన్ని సర్వసరంగా వసతులు కలిగినటువంటి మరి రెసిడెన్స్ స్కూల్గా కార్పొరేట్ స్కూల్తో సమానంగా కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్ళలో ఇవాళ ఏ విధంగా అయితే కార్పొరేట్ స్కూళ్ళ కంటే తీసిపోని అందుకు భిన్నంగా ఉండాలన్న ఆలోచనతోటి ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళను తేవాలని ఆలోచన చేసి ప్రభుత్వం ఇవాళ మంజూరు చేసిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. దాంతో పాటుగానే ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలోనే 132/33 kV substation ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలోనే ఆ కందుకూరు దగ్గర మనం అయితే యాక్చువల్గా అది గుంటిబల్లు దగ్గర అని మంజూరైంది. తర్వాత ఇంజనీరు వాళ్ళ యొక్క ప్రతిపాదనల మేరకు దాని కందుకూరులో దాని నిర్మాణం చేపట్టడం జరిగింది. 132/33 kV substation అంటే ఈ ప్రాంతంకు సంబంధించినటువంటి విద్యుత్కు సంబంధించినటువంటి సమస్యలు రాకుండా మరి అనేకమైనటువంటి సబ్స్టేషన్ నిర్మాణంలో భాగంగా బాగా లోడ్ అవుతుంది, రైతులకు బాగా ఇబ్బంది అవుతున్నటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో ఆడ ఒక సబ్స్టేషన్ నిర్మాణం జరిగింది. దాని తర్వాత మళ్ళీ కూడా ఇప్పుడు ఈ ప్రాంతంలో ఏదైతే ఇప్పుడు మన దగ్గర చాలా లిఫ్ట్ స్కీమ్స్ ఏర్పాటవుతున్నాయి, పెద్ద మునగాలు కావచ్చు, కంబాలపల్లి కావచ్చు, పొగిళ్ళ కావచ్చు, పెద్దగడ్డు కావచ్చు, లేకపోతే ఏకేబిఆర్ కావచ్చు, ఇంకా రెండు చిన్న లిఫ్ట్ స్కీమ్ తీసుకొస్తున్నాం, రాములోని బండ అండ్ గాజుపేట చిత్ర్యాల వరకు ఈ రెండు లిఫ్ట్ స్కీమ్ కూడా రాబోతున్నాయి. అంటే ఈ లిఫ్ట్ స్కీమ్లు అన్నిటి కూడా విద్యుత్ అవసరం ఉంది కాబట్టి ఉన్నటువంటి సబ్స్టేషన్ల మీద బాగా ఇప్పటికే లోడ్ బాగా ఉంది, ఇంకా లోడ్ ఎక్కువైపోయి బాగా విద్యుత్ సమస్య ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుందని ముందు చూపుతోటి. ఇక గతంలో వాళ్ళ గురించి నేను చెప్పాను, ఎందుకంటే గతంలో దానికి కొబ్బరికాయలు కొట్టిర్రు పోయినరు, అది ఎక్కడ ఉన్న ప్రతిపాదన లేవు, ఇప్పుడు నేను కొబ్బరికాయ కొట్టి దానికి ఆడ నేడుకోలేను. కానీ ఇవాళ దాన్ని ప్రతిపాదన పంపి ఏమైనా కాగితం ప్రతిపాదన పంపి మంజూరు చేసి 132/33 kV substation నేరేడుగోములో మంజూరు అయినది, టెండర్ ప్రక్రియలో ఉన్నది, టెండర్ త్వరలోనే టెండర్ పిలవబోతున్నాం. దీనివల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సబ్స్టేషన్ల మీద లోడు ఉండకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రేపు లిఫ్ట్ స్కీమ్లకు కూడా ఇబ్బంది జరగకుండా ఆలోచనతోటి 33/11 kV సబ్స్టేషన్లు 4 మంజూరై ఉన్నాయి. ఇప్పుడు అవి టెండర్ ఆలోచనలో ఉన్నాం. నేను తెచ్చిన 4 సబ్స్టేషన్లు ఒకటే సంవత్సరంలో. తర్వాత ఇంకా 3 సబ్స్టేషన్లు పోలేపల్లి చందంపేట మండలం, పొగిళ్ళ చందంపేట మండలం, చెన్నారాం విలేజ్ మల్లెపల్లి మండలం. ఈ 3 సబ్స్టేషన్లు కూడా రేపో మాపో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కొరకు ఉన్నాయి. రేపు ఎల్లుండో అవి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్. ఇవి అయిపోయినట్టుగా అన్నిటి కలిపి ఈ 33/11 kV substation tender పిలిచే వాళ్ళు వేరు, ఆ 132/30 kV వాళ్ళది వేరు. సో ఇవన్నీ కూడా త్వరలోనే టెండర్ ప్రక్రియ పూర్తి చేసుకొని గౌరవ డిప్యూటీ సీఎం గారి చేతుల మీదుగా వీటిని ఫౌండేషన్ చేసుకొని పనులు స్టార్ట్ చేయాలన్న ఆలోచనతో ఉన్నాం. అంతే రైతాంగానికి సంబంధించి ఏ రకమైనటువంటి విద్యుత్ సమస్య ఏర్పడకుండా ఈ ప్రాంతంలో రైతులకు అన్ని రకాలైనటువంటి మేలు చేయడానికి ప్రభుత్వం మేము మన రైతుల కోసం ఉన్నటువంటి విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. గతంలో కూడా నేను ఒక్కటే రోజులో 5 సబ్స్టేషన్లు ఫౌండేషన్ వేసినాం. మీకు ఐడియా ఉంది బహుశా. బొగిళ్ళ, తాటికోలు, కంబాలపల్లి, పెళ్లిపాకల, ఆ రోజు 5 సబ్స్టేషన్లు ఆ రోజు నేనే నా చేతుల మీదగానే ఆ రోజు ఫౌండేషన్ వేసినాం. ఆ 5 సబ్స్టేషన్లు కూడా నేనే మంజూరు చేయించిన ఆ రోజు. ఈ రోజు మళ్ళీ 8 సబ్స్టేషన్లు ఉన్నాయి. షేర్పల్లిది ఒకటి గతంలో ఆల్రెడీ మంజూరు అయి ఉంది, గత ఎమ్మెల్యే ఉన్నప్పుడు అవి మంజూరు చేసుకున్నట్టుంది, అదొకటి మంజూరు అయి ఉంది. కానీ దానికి స్థలం ఇంకా ఫైనల్ చేయలేక, స్థలం ఎక్కడో ఇచ్చారు, ఆ స్థలం పనులు చేయక ఇంకా పనులు స్టార్ట్ కాలే. త్వరలో దానికి ల్యాండ్ సంబంధించిన స్థలం కూడా క్లియరెన్స్ చేయించి ఆ షేర్పల్లిది కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ల్యాండ్ వాళ్ళు కట్టేయడానికి అనుకూలంగా లేదని చెప్పేసి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు. దాన్ని కూడా స్థలాన్ని ఇప్పించి ఆ షేర్పల్లి సబ్స్టేషన్ కూడా త్వరలోనే పనులు ప్రారంభించడం ప్రక్రియ చేస్తాం. ఈ రైతాంగానికి ఇటు విద్యుత్ నుంచి కానీ అటు సాగునీరు అందించి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలన్నదే ప్రభుత్వం నా లక్ష్యం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇటు లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఆల్రెడీ మనం ఏదుల నుంచి డిండికి టెండర్ ప్రక్రియ పూర్తయిపోయింది. వాళ్ళు పనులు కూడా స్టార్ట్ చేసి ఉన్నారు. నేను చూడలే, మనందరం కలిసి పోదాం, మీకు నేనే బండి పెడతా. అవి ఆల్రెడీ వాళ్ళు స్టార్ట్ చేసుకున్నారు కాంట్రాక్ట్. 2 బిట్టలు ఏదో స్టార్ట్ చేసినట్టు ఒకరిద్దరు ఇంకా స్టార్ట్ చేస్తారు. కొందరు అగ్రిమెంట్ చేసుకుని ఇంకా అగ్రిమెంట్ కొంత ఒకరిద్దరు అగ్రిమెంట్ చేసుకోండి. 4 ప్యాకేజీలు చేసారు అవి. ఆ 4 ప్యాకేజీలో ఒకరిద్దరు ఇద్దరు స్టార్ట్ చేసినట్టు మిగతా వాళ్ళు కూడా పనులు స్టార్ట్ చేస్తారు. రాబోయేటువంటి 3 సంవత్సరాల్లో తప్పకుండా దాన్ని పూర్తి చేస్తాం. డిండిలోకి ఈ ప్రాంతాన్ని సాగునీరు తీసుకొని వస్తాం. ఎస్ఎల్బిసి కూడా ఆ ఇంటర్నల్ అటుపక్క శ్రీశైలం నుంచి ఉన్న కూలినటువంటి ప్లేస్లో దాని టెక్నికల్స్ కానీ మిగతా వాళ్ళు ఉన్నటువంటి సలహా మేరకు, కేంద్ర ప్రభుత్వం సలహా మేరకు ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకొని ఆ పనులు కూడా స్టార్ట్ చేయాలని ఆలోచన చేస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ మిషన్ పెట్టి దాంట్లో ప్రయోగం చేసేదానికంటే ఆల్టర్నేట్ సోర్స్ అందుల నుంచే మన బ్లాస్టింగ్ ద్వారా మరి ముందుకెళ్ళాలని ఇంజనీర్ల యొక్క సాంకేతికమైన నిపుణుల సలహా మేరకు దాన్ని ముందుకు పోతున్నాం. దాన్ని కూడా అదేవిధంగా ఇక్కడ పక్క నుంచి మన్నేవరపల్లి నుంచి అంటే దేవరకొండ వైపు నుంచి ఉన్నటువంటి మిషన్ ఆల్రెడీ వచ్చి ఉన్నది, మిషన్ వచ్చి ఉన్నది, ఫిట్ కావాలి. సరే, ఈ మధ్యకాలంలో ఇప్పుడు మన మంత్రి గారు కూడా వస్తున్నారు, ఇద్దరం కలిసి పోదాం అనుకున్నాం. సో ఆ మిషన్ కూడా వచ్చినది. ఇటు నుంచి ఎంత స్పీడ్ చేస్తారో అటు పక్కన కూడా స్పీడ్ చేసి రాబోయేటువంటి 3 సంవత్సరాలు ఎస్ఎల్బిని కూడా పూర్తి చేయాలా, డిండిని కూడా పూర్తి చేయాలా, పెళ్లిపాకల ఆల్రెడీ ఆ టెండర్ ప్రక్రియలో మాకు ఫైనాన్స్ పోయింది. అది రివైజ్డ్ ఎస్టిమేట్ కోసం పంపినాం. అది బహుశా ఇవాళ రేపు అది ఫైనాన్స్ క్లియర్ అయిన పక్క టెండర్ బిల్ చేస్తాం. ఇటు పెళ్లిపాకల కావచ్చు, అటు ఎస్ఎల్బిసి కావచ్చు, అదేవిధంగా డిండి కావచ్చు. మిగతా ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ సంబంధించి మొన్ననే నేను రివ్యూ చేసినాను. ఆ ప్రాజెక్ట్ కార్డు దగ్గర కూడా పోయినాను. అంబాభవాని ప్రాజెక్టు వచ్చే జూన్ నాటికి, వచ్చే సంవత్సరం జూన్ నాటికి ఆ రైతుల పొలాలకు సాగునీరు అందించే బాధ్యత తీసుకున్నాం. అందుకే ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున దాన్ని పనులు పూర్తి చేయాలని కాంట్రాక్టర్లు, ఇంజనీర్లు అందరూ కూడా ఆదేశించడం జరిగింది. వచ్చే జూన్ మాసం నాటికి అంబాభవాని లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా సాగునీరు అందిస్తాం. అదేవిధంగా ఏకేబిఆర్ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఈ మాసంలో జూన్, మేలో అనుకున్నా, యాక్చువల్గా మే వరకు మా టార్గెట్ అనుకున్నా, కనీసం జూలైలో, ఈ జూలైలోనే ఏకేబిఆర్ నుంచి AKBR back water lift irrigation ఉన్నటువంటి ఏకేబిఆర్లో దాన్ని జూలై మాసం నాటికి పూర్తి చేసి సాగునీరు అందించాలన్నటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం.